మీ పేరండి?
నా పేరు మధుబాబు అండి.
ఏం చేస్తారు సార్?
తెనాలి బిజినెస్.
సార్, ఎలా ఉంది ఈ 18 నెలల కాలంలో అసలు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు ఈ ప్రభుత్వం పనితీరు పట్ల?
100% సంతోషంగా ఉండాలండి, దాంట్లో ఇదేం లేదు. ఒక రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చిందని ప్రతి పౌరుడి సామాన్య ప్రజలైతే చాలా సంతోషంగా ఉండారు. ఉదాహరణకి అమ్మఒడి వాళ్ళు 5 సంవత్సరాలు 3 సార్లు వేసారు. అది 15,000 అని 13,000 వేసినట్టున్నారు. ఇక్కడ chandrababu నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 అన్నారు. దాని ప్రకారం 15,000 వేసేసారు, ఎంతమంది ఉంటే అంతమందికి. తర్వాత ఒకటి ఇది పెన్షన్, మీరు 1000 రూపాయలు పెంచుతా అన్నారు. 1000 రూపాయలు పెంచడానికి 750 పెంచడానికి మీకు 5 ఏళ్ళు పట్టింది. chandrababu రావటం రావటం 4,000 ఒకే యాజ్ ఏ వన్ టైం ఇచ్చేశారు. అట్లానే 31వ తారీఖు కల్లా ఇచ్చేసేవాళ్ళు. మీరు శాలరీలు ఇవ్వడానికే గవర్నమెంట్ శాలరీలకే 10వ తారీఖు 15వ తారీఖు మేము గవర్నమెంట్ ఎంప్లాయీసమా లేదా ఏదా ఇది అన్నట్టుగా వాళ్ళు దీంట్లో ఉన్న టైంలో ఆ గవర్నమెంట్ రాగానే గవర్నమెంట్ నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని భుజాన కాలు దగ్గర వేసుకునే టైంలో ఫస్ట్ తారీఖు శాలరీస్, పెన్షన్ ఫస్ట్ తారీఖు, ఇవన్నీ డెవలప్మెంట్స్ కనపడుతున్నాయి కదా. ఇంకా దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు వాళ్ళు ఏదో చేయటం, గవర్నమెంట్ ముదరడం ఏంటి సార్ ఇది?
అంటే సార్, ఒక పక్కన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే మన రాష్ట్రం చాలా డెవలప్మెంట్ అయ్యేది, అసలు ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు ఒక సామాన్యుడిగా దాని గురించి ఏం చెప్తారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినట్టు ఖచ్చితంగా సంతోషంగా ఉండేది. ఎవరు గంజాయి తాగేవాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు, తక్కువ రేటు చీప్ లిక్కర్ తాగేవాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు, క్వార్టరు ఎట్లా పడితే అట్లా ఇప్పుడు ఎంతో తల్లులు ఎంతోమంది గర్భకోశ అదే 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 పుత్ర శోకాలు, అది 30 ఏళ్ళోళ్ళు 40 ఏళ్ళోళ్ళు చచ్చిపోవటం అయితే జనాభా తగ్గడానికి మీరు ఇది చేయటం తప్పితే ఏం చేశారు స్టేట్లో? ఒక ఉద్యోగస్తులు నిరుద్యోగస్తుల సమస్య ఏమైనా పరిష్కరించారా? ఉద్యోగస్తుల సమస్య ఏమైనా పరిష్కరించారా? రైతుల సమస్య ఏమైనా పరిష్కరించారా? రైతులు ధాన్యాలు ఏమైనా కళ్ళల్లో కొన్నారా? కొన్నాయి సరే ఏదన్నా ఒకటే అమ్మినా కొన్ని నెలలు పట్టేది, అమ్మో గవర్నమెంట్ అయితే ఈ డబ్బులు వస్తాయో పోతాయి అని భయభ్రాంతుల్లో ఉండేది. ఇప్పుడు మాత్రం మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఏదైతే ఇది మీ శాఖలో అసలు ఏ శాఖలో ఏ మినిస్టర్ అనేది కూడా తెలియటం లేకుండా ఇప్పుడు రైతులు కొన్న ధాన్యం 24 గంటల్లోనే డబ్బులు పడుతున్నాయి. అట్లా ప్రతిదీ ఈ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కానిస్టేబుల్ చూడండి కొన్ని వేల ఉద్యోగాలు వచ్చినాయి. డిఎస్సి పెట్టారు. ఎక్కడెక్కడ అభివృద్ధి అనేది ఈ 14 రోజు 14 నెలలు 18 నెలల్లోనే జరుగుతుంది. ఏ రోడ్డు అయినా ఒక 30 గుంట వేసారండి ఈ 18 మీ 5 సంవత్సరాల్లో. ఇప్పుడు ప్రతి రోడ్డు అవకాశం ఉంటే రోడ్డు వేస్తున్నారు, లేదంటే మినిమం మరమ్మతులను చేశారు. మీ టైంలో ఎంతమంది రోడ్డు యాక్సిడెంట్లు చనిపోయారు, ఇప్పుడు ఎంతమంది రోడ్డు యాక్సిడెంట్లు చనిపోయారు, అప్పుడు గంజాయిలో ఎంతమంది ఇరుక్కుపోయారు, ఇప్పుడు గంజాయిలో ఎంతమంది తల్లులు గర్భశోకాలు మిగిలి, ఇవన్నీ మీరే బేరీ చేసుకోండి. ఒక రోజే మాట్లాడినా ఇంకోళ్ళు మాట్లాడినా ఇంకోళ్ళు మాట్లాడినా దెయ్యాలు వేదాలు వల్లించడం తప్పితే ఒక నీతివంతమైన దాంట్లో ఇదైతే ఒకళ్ళు ఇంకా ఏళ్ళు చూపితే మన ఇంకా 4 ఏళ్ళు చూపుతాయి అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. దీనికి మేము మా నాయకులు ఎవరు మమ్మల్ని ప్రెస్ మీట్లో పెట్టి చెప్పమని చెప్పరు. వేరైనా ఒక సామాన్య ప్రజలుగా ఒక ప్రతి పౌరుడు ప్రతి చూస్తున్నారు, ఎవరి పాలన ఎట్లా ఉంది, ఎవరి పాలన ఏం జరుగుతుంది అనేది ప్రతిరోజు ఓటు అనే ఆయుధంతో కంపల్సరీ బుద్ధి చెబుతారు. మీకు 151 వచ్చారు, ఒక్క అవకాశం ఒక్క అవకాశం అన్నారు, ఇచ్చారు. దీన్ని నిలబెట్టుకోలేకపోయా. నేను బెస్ట్ సీఎం బెస్ట్ సీఎం అంటా అన్నాడు. ఒక రాష్ట్రంలో ఒక తుచ్చ సీఎంగా అతను నిలబడ్డాడు. అందుకనే 151 మళ్ళీ 11కి వచ్చారు. ఇదైనా సరే ఇప్పుడైనా మంచిని మంచిగా చెప్పండి, చెడుని చెడ్డగా చెప్పుకుంటే ఈసారన్నా మీకు జనంలో ఏదన్నా సానుభూతి వచ్చిద్దే కానీ చేసే మంచి పనుల్ని బురద జిమ్మితే మాత్రం ఆ 11 మళ్ళీ సింగిల్ డిజిట్కి వచ్చింది అని చెప్తున్నాను.
అంటే సార్, గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి చేసిన డెవలప్మెంట్ని chandrababu క్రెడిట్ చోరీ చేసి, అసలు ఎన్డీఏ కుటుంబంలో నాయకులు మాత్రం క్రెడిట్ చోరీ చేసి మేమే డెవలప్మెంట్ చేసామని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారని చెప్పి నాయకులు మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
అవి చెప్తుంటే మాకే దెయ్యాల వేదాల వల్ల ఇచ్చినట్టు ఉండయి. వాస్తవంగా మీకు సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు మోడీ గారికి సపోర్ట్ ఇచ్చారు. ఒక్క నిధి ఒక్క రూపాయి అన్నా మీరు సెంట్రల్ నుండి తేగలిగారా? ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంలో కానీ chandrababu సీఎంలో కానీ ఆ ఢిల్లీ వెళ్ళారంటే కొన్ని వేల కోట్లు తీసుకొస్తున్నారు, ఫండ్స్ కానీ కంపెనీలు కానీ నిధులు కానీ. మీరు వెళ్ళి ఏం చేశారు? వెళ్ళి పాదాలు వెళ్ళి మిమ్మల్ని లోపలేయకుండా శరణు కోరి ఆ బెయిల్ తెచ్చుకోవడం, బెయిల్ నిలుపుదల చేసుకోవడం తప్పితే ఒక్క ఫండ్ తీసుకోవచ్చు. అదే 3 రాష్ట్రాలని 3 రాజధానులని ఒక్క ఇటుక రాయి కూడా వేయకుండా రాజధానిని ఏడు భ్రష్టు పట్టించారు. వైజాగ్ ప్రజలే ప్రాంతీయ అభిమానాలు ప్రాంతీయ భేదాలు రెచ్చగొడుతుంది తప్పితే మీరు చేసింది ఏది? ఒక నిరుద్యోగుల సమస్య తీరిందా? మహిళల సమస్య తీరిందా? ఆడపిల్లల సమస్య తీరిందా? రైతుల సమస్య తీరిందా? ఏ ఏ వర్గం వాళ్ళు బాగుండారని మీ కార్యకర్తలు ఏదన్నా కొద్ది గొప్ప బాగుపడ్డారు. కానీ మళ్ళీ ఈ రాజకీయాలు చేసి ఈ కుల రాజకీయాలు ప్రాంతీయ రాజకీయాలు ఇవన్నీ రెచ్చగొట్టి ఒకళ్ళు ఒకళ్ళు ప్రాంతీయ వేషాలు రెచ్చగొట్టడానికి 3 వర్గాలు చేసి ఒకళ్ళు ఉత్తరాంధ్ర, ఒకళ్ళు కోస్తా ఆంధ్ర, ఒకళ్ళు తెలంగాణ రాయలసీమ అన్నట్టుగా ఇక్కడ అన్నదమ్ముల్లాగా ఉండేవాళ్ళు ఏళ్ళే ఎడగొట్టి పాలిస్తామని మీ ఈ దుష్ట నిరంకుశ దాన్ని ఆలోచనని ప్రజలందరూ గమనించారు, మీకు తగిన శాస్తి చేశారు. దీన్ని మానుకుని ఇక నుండైనా వీరు చేసిన దాన్ని ఈ ప్రశంసిస్తూ మేము వస్తే ఈసారి ఆ తప్పు జరగదు, మళ్ళీ ఇట్లా చేస్తామంటే ఏదన్నా ఆలోచిస్తారు. కానీ ఒక సామాన్య ప్రభువులాగా ఏదో చేసేవాళ్ళ మీద బురద చల్లితే మాత్రం మీ నెత్తి మీద మీరే చేతి పెట్టుకున్నట్టు చెప్తున్నాం.
అంటే సార్, మీరు అనుకున్నట్లుగా వైసీపీ పార్టీ వాళ్ళు కదా 5 ఏళ్ల పాలన నచ్చకే 11 సీట్లు ఇచ్చారని చెప్పి మీరు అంటున్నారు. కానీ ఆ 11 సీట్ల నుంచి మనం ఎలా పైకి వెళ్ళగాలి, ఇంకా సీట్లు ఎలా పెంచుకోవాలని ఆలోచించకుండా పక్కన రోజా కూడా జనసేన ఉన్న అసలు అది ఒక పార్టీ అయినా దానికి క్యాడర్ ఎక్కడ ఉంది, పవన్ కళ్యాణ్ ప్యాకేజీల కోసమే జనసేన పార్టీని పెట్టాడని చెప్పి కూడా రోజా మాట్లాడుతుంది. మరి దాని గురించి ఏం చెప్తారు మరి?
రోజా గారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. ఆమెకి ఆల్రెడీ ఏరియాలో మీరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉంది, చివరికి వాళ్ళ అన్నయ్య గారు పెట్టిన పార్టీని కూడా వాడుకోకుండా ఆయన సొంత పార్టీ పెట్టి స్వతంత్ర ఎజెండాతో పైకి వచ్చిన పార్టీ. దానికి పార్టీ ఎస్టాబ్లిష్ అవ్వాలంటే కొంత టైం పట్టింది. మీరు చేసింది ఏంటంటే ఆ పార్టీలో సీటు రాలా, ఆ పార్టీలో మినిస్ట్రీలో, ఆ పార్టీలో ఓడిపోయారు. కాంగ్రెస్లో ఉండి ఈ chandrababu దగ్గరికి వచ్చారు, chandrababu దగ్గర ఉండి మళ్ళీ వైసీపీకి వచ్చారు. మీలాంటి వాళ్ళకు కూడా సమాధానం చెప్తే మా వాల్యూ పోద్ది. అయితే ఒకటే, మీరు చెప్పిన దానికి సమాధానం చెప్పాలి కాబట్టి పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఒకే ఎజెండాతో వచ్చారు. నేను 25 సంవత్సరాలు నాకు నేను తగ్గినా సరే ముందు జనం బాగుండాలి, రాక్షస పాలన పోవాలి అనే ఎంతే తప్పితే నాకు ఒక పవన్ కళ్యాణ్ ఒక సీఎం కాదండి, 10 సీఎంలతో సమానం. ఈ పదవి అనేది ఆయనకు తుచ్చ. నువ్వు ఒక 10,000 నీ అకౌంట్లో ఇవ్వచ్చుగా. ఆయన సినిమాలు తీసైనా ఆయన డబ్బులు జనానికి ఖర్చు పెట్టారు. మీ ప్రభుత్వంలో ఇప్పుడున్న పంచాయతీ ప్రెసిడెంట్లు కూడా మీ వాళ్ళే అయినా సరే పంచాయతీ ప్రెసిడెంట్లు వస్తే పంచాయతీ గౌరవం నిలబెట్టడం. ఆయన రాగానే పంచాయతీ తీసుకోగానే కొన్ని ఈ దాదాపు 4,400 పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చారు. మీరు ఇన్ని మాట్లాడుతున్నారు కదా జెండాలు బొండాలని, మీ దాంట్లో ఉండి 1,00,000 రూపాయలు జనానికి ఇండి అప్పుడు తెలిసిద్ది. నిజంగా ఎవరైతే ఏ రాజకీయాలు చేయాలనుకున్నారో సంపాదించుకోవడానికి కాదు, సర్వీస్ చేయడానికి రండి. మీరు రాజకీయాలు సర్వీస్ చేసే మోటివ్లో పవన్ కళ్యాణ్ వచ్చారు. మీ అసలు కుక్కలు ఎన్ని మురిగినా ఆయనకి ఏమి పడదు. ఏనుగు వెళ్తూ ఉంటే చాలామంది ఇవాళ ఆయన కుక్క మురిగితే ఆయన దేశం మొత్తం ఇవాళ ఆయన ఎంక చూస్తుంది. మీరు అన్నారుగా, మీరు మద్దతు ఇచ్చారు ఎన్డీఏ ప్రభుత్వానికి. మీరు మోడీజీ గారు మీరు ఎవరో తెలియదు, వెళ్తే పవన్జీ రమ్మంటారు. అది ఆయన క్యాపబిలిటీ, అది ఆయన క్యాపబిలిటీ, ఆయన కెపాసిటీ, ఆయన క్యారెక్టర్. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక మాట అనాలంటే ఆయన ఆచితూచి అనండేగా. నోరు ఉంది, మైకులు ఉంది, ఏదో మాట్లాడితే ఈసారి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారో లేదా మినిస్టర్ ఇస్తారని పిచ్చి పిచ్చి ప్రయోగాలు మారితే జనం చెప్పులతో కొట్టే రోజులు మీకు దగ్గర ఉండయని చెప్తున్నాను.
అంటే సార్ ఇంకా మాట్లాడుతూ 2029 ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తాము, వచ్చాక ఇప్పుడు ఎవరైతే అధికార మతంతో దుర్వినియోగం చేస్తున్నారో అధికారాన్ని అందరూ అంతు చూస్తాము, బట్టలు దర్శనంలో పెడతామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒక పక్కన వాళ్ళ కార్యకర్తలు కానీ ఎమ్మెల్యే కానీ అందరూ రప్ప రప్ప అని కూడా మాట్లాడుతున్నారు సార్. అసలు దాని గురించి ఏం చెప్తారు? ప్రజలు ఏమన్నా రెండోసారి నమ్మి వైసీపీ పార్టీని గెలిపించే ఛాన్స్ ఉందంటారు అసలు?
రప్పారప్ప అన్నోళ్ళందరూ మోకాలతో దిగుతున్నారు. అవన్నీ ఒకటే. కూటమిలో రా అండ్ ఆర్డర్ అనేది ఏం చేయాలో అది చేస్తుంది. ఇక 2019లో కూడా ఆయన ఇప్పుడు అప్పుడు అంటాం కదా, 2019లో 100% strike rate, 100% strike rate అన్నారు. 100% స్ట్రైక్ రేట్ అలా 10% స్ట్రైక్ రేట్కి వచ్చింది. ఇదే మేకమైన గంభీరాలు పోతే, ఇదే అత్యుత్సాహం ప్రదర్శిస్తే ఆ 11 ఒకటికి వచ్చి నా చివరికి chandrababu జగన్ ఒక్కడే ఉంటాడేమో. మీరు అన్ని వాస్తవాల దగ్గరగా ఉండి అపోహలతో ఏదో నలుగురు వస్తున్నారు, నలుగురు రప్పారప్పాలు అంటున్నారు. ఇవన్నీ ఏంటంటే పిచ్చి ప్రగల్భాలు. వీటన్నిటికీ ఏం చేయాలో ఈ గవర్నమెంట్ కృతనిశ్చితం ఉంది. లా అండ్ ఆర్డర్ని ఎవరు మీ ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ వేరు, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ వేరు. ఎవరు తప్పు చేసినా chandrababu పవన్ కళ్యాణ్ గారు లా అండ్ ఆర్డర్ ఊరుకోరు. అవసరమైతే పవన్ కళ్యాణ్ ఆయన పేరు చెప్తేనే అందరికీ తడిచిపోతున్నాయి. అదే ఆయన హోంశాఖ అయితే మీ అందరూ ఇంట్లో బయటికి రాకుండా ఇతర దేశాలు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మీ అందరు లూపులైన్లు బయటకు వస్తాయి. ఎవరు ఏం చేశారో అది అన్ని చరిత్రలు. మొన్న హెలికాప్టర్లు వెళ్తా చూస్తున్నాడేం కాదు, మీ ఏడా గెస్ట్ హౌస్లో ఉండే అన్నీ ఒక లెక్కలో ఉన్నాయి. ఎవరైతే పిచ్చి పిచ్చి వాగుడు వాగాడో వాగినా వాగపోయినా మీ లొసుగులైన బయటకు వస్తాయి. తొందరలోనే తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితి దగ్గరకు ఉంది. ప్రతి కామన్ మ్యాన్ తెలుసుకుంటారు ఇది.